Abhiruchi, మీ Abhiruchi.
సమ్మర్లో ఎక్కువగా పళ్ళ రసాలు, బటర్ మిల్క్ లేదా కొబ్బరి బొండం నీళ్లు బాగా తీసుకుంటూ ఉండాలి. ఇలా ద్రవ పదార్థాలు తీసుకోవడం వల్ల మీకు వడదెబ్బ లాంటివి తగలకుండా ఉంటాయి. కాళ్ల పగుళ్లతో బాధపడుతున్నారా? అయితే మీకోసమే ఈ చిట్కా. కొబ్బరి నూనెను కాళ్ల పాదాలకు తరచూ రాస్తూ ఉండండి. దాంతోపాటు చెప్పులు కూడా కొద్దిగా మెత్తవి వేసుకుంటూ ఉండండి. ఇలా చేస్తే కాళ్ల పగుళ్ళు తగ్గిపోతాయి. హై బీపీతో బాధపడేవారు వారి ఆహారంలో ఎక్కువగా అరటిపళ్ళు, ఆలుగడ్డలు, ఆకుకూరలు, తమలపాకులు తీసుకుంటే హై బీపీ కంట్రోల్గా ఉంటుంది. హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడే వారి కోసం ఈ చిట్కా. రోజు వాము కషాయాన్ని కనుక హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. నిద్ర లేమితో బాధపడే వారి కోసం ఈ చిట్కా. నువ్వుల నూనెలో కర్పూరాన్ని కరిగించి ఈ నూనెను పాదాలకు బాగా మసాజ్ చేసి పడుకోండి. ఇలా చేస్తే నిద్ర బాగా పడుతుంది. వంకాయ కూరను ఇష్టపడని వారు ఉండరు. అయితే వంకాయ కూరలో కొద్దిగా చేదుదనం వచ్చిందనుకోండి, అందులో కొద్దిగా నిమ్మరసం పిండితే సరిపోతుంది, చేదుదనం బ్యాలెన్స్ అవుతుంది.
Abhiruchi, మీ Abhiruchi.